కాకతీయులు అంటేనే గుర్తుకొచ్చేది కాకతీయుల కళా తోరణాలు, కాకతీయులు నిర్మించినటువంటి దేవాలయాలు. మరి అలాంటి కాకతీయులు అంటేనే ముందుగా తెలంగాణ రాష్ట్రంలోనే గుర్తుకొచ్చేది ముందుగా వరంగల్ జిల్లా. అయితే వరంగల్ జిల్లాలోనే కాకుండా కాకతీయులు నిర్మించినటువంటి పురాతనమైన దేవాలయాలు కూడా మరొక జిల్లాలో నెలకొన్నాయన్న విషయం చాలామందికి తెలియకపోవచ్చు. కానీ కరీంనగర్ జిల్లా నగునూరు గ్రామంలో కాకతీయులు నిర్మించినటువంటి సుమారు 400 దేవాలయాలు అయితే ఇక్కడ నెలకొన్నాయి. అయితే ప్రస్తుతం అవన్నీ కూడా శిథిలావస్థకు చేరుకున్న పరిస్థితి అయితే ఉంది. అసలు ఇక్కడ ఉన్నటువంటి పురాతనమైన దేవాలయాలు 400 దేవాలయాలు ఉన్నప్పటికీ కూడా అవి శిథిలావస్థకు ఎందుకు చేరుకున్నాయి? అవిటిని ఇక్కడ ఉన్నటువంటి దేవాలయాలు ఆదరణ పొందకపోవడమే కారణమా అన్న విషయం అయితే ABP Desam ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
చూడడానికి పురాతన కాల కట్టడంలా ఆల్మోస్ట్ శిథిలావస్థకు వచ్చేసిన ఈ గుడులను చూశారు కదా. ఇవి కాకతీయుల కళావైభవానికి, ఆధ్యాత్మిక చింతనకు గుర్తుగా ఇప్పటికీ మిగిలే ఉన్నాయి. సాధారణంగా కాకతీయులు అంటే వరంగల్ గుర్తొస్తుంది, కానీ కరీంనగర్ జిల్లాకు సమీప ప్రాంతమైన ఈ నగునూరు గ్రామం కాకతీయుల దైవిక ప్రార్థనలకు ఆధ్యాత్మిక స్థలిగా ఉండేది. ఎందుకంటే ఈ ఊళ్ళో ఒకటి కాదు, రెండు కాదు, 400 దేవాలయాలను కాకతీయులు నిర్మించారు అని చారిత్రక ఆధారాలు చెబుతున్నాయి. ఈ నగునూరు గ్రామాన్ని నన్నూరు అని పిలిచేవారు. 4 నూర్ల ఆలయాలు ఉండడం కారణంగానే ఈ పేరు ఈ పల్లెకు వచ్చింది అంటారు. అప్పట్లో కాకతీయ రాజులు ఇక్కడ పెద్ద సంఖ్యలో ఆలయాలను నిర్మించి ఉత్సవాలను కూడా నిర్వహించేవారట. కానీ కాలక్రమేణా అవన్నీ నిర్లక్ష్యానికి గురయ్యాయి. దక్షిణ భారతదేశంలో రెండో త్రికూటాలయంగా ఇక్కడి శివాలయం ఉండేదని, వేములవాడ రాజన్న సైతం ఇక్కడే కొన్నాళ్లు ఉన్నారని చెబుతారు. వందల సంవత్సరాల ముందే పరాయి పాలకుల దాడుల్లో ఈ ఆలయాలు నేలమట్టం అవుతూ వచ్చాయి. 400 గుడులుండే ఈ ప్రాంతం ఇప్పుడు కేవలం 4 గుడులకు మాత్రమే పరిమితమైంది. ఇప్పటికీ ఈ పురాతన శివాలయంలో నేటికి భక్తులు పూజలను చేస్తూనే ఉన్నారు.
పూర్వము ఈ నగునూరుని నన్నూరుగా పిలిచేవారు.
ఇది శాతవాహనాల కాలం నుంచి 400 గుళ్ళు ఉన్నాయన్నట్టు ప్రాచీన మా పూర్వకాలం నుంచి పెద్దలు చెప్తూ ఉండే. ఇక్కడ నుంచి వరంగల్కి సొరంగం ఉందని, వరంగల్ కోటకు సొరంగం ఉందని చెప్పి పెద్దలు చెప్తూ ఉండేవారు. ఇప్పుడు ఇక్కడ ఎక్కడ తవ్వినా కూడా శిలలు మన బావి కోసం బోరు కోసం ఏడ తవ్వినా శిథిలాలు అన్నీ బయటకి, ఏది శివలింగాలు ఎల్లుడు, నంది విగ్రహాలు ఎల్లుడు, ఎక్కడనైనా కూడా ఎక్కడ వేసినా కూడా విగ్రహాలు వెళ్తున్నాయి అన్నట్టు. ఈ Nagunuru గ్రామాన్ని పర్యాటక కేంద్రంగా చేయాలని కోరుచున్నాం.
అంటే సుమారుగా ఎన్ని గుళ్ళు ఉండొచ్చు ఇక్కడ? ప్రస్తుతానికి ఏమేమి గుళ్ళు ఉన్నాయి? ఆ గుళ్ళ పేర్లు ఏమన్నా చెప్పగలుగుతారా?
ఇక్కడ శిథిలమైన స్తంభాలు ఉన్నాయి. దీని మీద కూడా మన ఎత్తుకబేరు ఏది వినాయకుందును అది ఉండే, గరత్మంతుని విగ్రహం ఉండే, దాన్ని కూడా శిథిలావస్థం చేసి ఎత్తుకొని వేరు దొంగలు, దాన్ని దొంగిలించారు. ఇక్కడే ఉండే రెండు స్తంభాల మీద ఉన్న రెండు విగ్రహాలని దొంగిలించుకొని వెళ్ళిపోయారు.
ఏంది కారణం ఏంటి అసలు దొంగతనం?
అదేంది మన
అంటే మన నిధులు దొరుకుతాయని.
నా నిధులు దొరుకుతాయని, ఏమైనా బంగారు అవి దొరుకుతాయని చెప్పి దొంగిలించారు అన్నట్టు.
ఇంకేమేమి గుళ్ళు ఉన్నాయి ఇక్కడ Nagunuru గ్రామంలో మీకు తెలిసి? ఇప్పుడు ప్రస్తుతం ఉన్న శివులు గుడి అవి ఇంకేమున్నాయి కదా, ఏంటి అవి?
ఇక్కడ త్రికూటాలయం ఒకటి, అక్కడ వాగు దగ్గర పోతే అక్కడ కూడా ఒకటి శివుని టెంపుల్, అది కూడా శిథిలావస్థకు ఉన్నది. అక్కడ మన లక్ష్మీనారాయణ గుడి దగ్గర కూడా ఒక టెంపుల్ శిథిలావస్థకు ఉన్నది. అక్కడ ఉండి ఒకటి మన ఏది పాపగారిపల్లె మీద కూడా ఒకటి ఉంటే దాన్ని తీసుకొచ్చి ఇక్కడ మన Nagunuru మన ప్రతిమ హాస్పిటల్ కాడ కడుతుర్రు.
ఏంటి త్రిపురాలయం స్పెషాలిటీ ఏంటి అసలు?
అది ఈ త్రిలింగేశ్వరాలయం అనేది దక్షిణ భారతదేశంలో ఎక్కడ లేదు, మన నగునూరులో తప్ప. అసలు వేములవాడ ఇక్కడనే ప్రసిద్ధి చెందాల్సింది. ప్రసిద్ధి వేములవాడ రాజరాజేశ్వర స్వామి అక్కడికి వెళ్ళిపోయాడు. చూసి రమ్మని అంటే అక్కడనే సెటిల్ అయిపోయాడు.
మా తండ్రులు మా తాతలు వెనకట అది మాతో అంటే మాకు ఏర్పాటు. కాకతీయ కాలం అప్పటి గుళ్ళే అని మాకు తెలిసింది.
400
400 గుళ్ళు ఉండేనట. ఇవి బరంతి ఇండ్లు కట్టిన కొద్దీ, బరంతి పోసిన కొద్దీ ఇక అవి శిలలాగా తేలుతున్నాయట తవ్విన కొద్దీ.
ఎన్ని గుళ్ళు ఉండేటి?
400 గుళ్ళు ఉండేనట. 400 గుళ్ళకు 4 గుళ్ళు మిగిలినాయి. అక్కడ లక్ష్మీనారాయణ టెంపుల్ ఒకటి మిగిలింది, అక్కడ రాయలింగాల గుడి ఒకటి, అక్కడ ఒక గుడి ఉండే పాపారిపల్లెకు. ఆ టెంపుల్ తీసుకొచ్చి ఇక్కడ ప్రతిమ కాడ కడుతున్నారు ఇప్పుడు. ఇంకొకటి అది త్రిలింగేశ్వరి గుడే.
ప్రస్తుతం అంటే 4 గుళ్ళే ఉన్నాయి. మళ్ళీ మిగతా గుళ్ళు అన్నీ
4 గుళ్ళే ఉన్నాయి. మిగతా గుళ్ళు అన్నీ మరి కూలిపోయినాయి, ఇన్ని కింద పడిపోయినాయి, గట్టినే ఉన్నాయి.
మీకు కనిపిస్తాయి ఎప్పుడన్నా అంటే లోపల
లోపల ఇక తవ్వితే కనిపిస్తాయి. ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళు వచ్చి బంగారం వెళ్తుందని తవ్వకపోయారు, ఏం దొరకలే.
కైలాసమైన గ్రామం Nagunuru.
విలేజ్ నగునూరే మాది, కరీంనగర్ మండలం. ఇక్కడ 400 గుళ్ళు అన్నాయి కానీ మాకు ఒక 4-5 గుళ్ళే మాకు ఇక్కడ తెలుసు. మా ఈ ఇక్కడ లక్ష్మీనారాయణ గుడి ఒకటి ఏర్పాటు, ఇక్కడ పాలేని ఒక గుడి ఏర్పాటు, ఇక్కడ కాశీ గుళ్ళ కాడ ఒకటి ఉన్నది, ఇక ఇది ఒకటి ఉన్నది. కొన్ని పడిపోయినాయి కానీ అవి మేము చూడలేదు అంత ఆ సమయంలో కూడా మాకు.
తెలంగాణ పురావస్తు శాఖ ఈ ప్రాంతాన్ని రక్షిత ప్రదేశంగా ప్రకటించి ఓ బోర్డు పెట్టినా, కొన్ని మార్కింగ్స్ చేసినా ఈ ఆలయాలు శిథిలమైపోతూనే ఉన్నాయి. చాలా ఆలయాల్లో గుప్త నిధుల కోసం విగ్రహాలు దొంగతనానికి గురయ్యాయి. ఊళ్ళో బావుల కోసం తవ్వినప్పుడు పురాతన ఆలయాల శిథిలాలు నేటికీ బయటపడుతున్నాయి. ఇప్పటికైనా ఇలాంటి ఆలయాలను పరిరక్షించాలని Nagunur గ్రామస్తులు కోరుతున్నారు.
ఇది Nagunur గ్రామానికి సంబంధించినటువంటి కాకతీయులు కాలంలో కాకతీయులు నిర్మించినటువంటి 400 దేవాలయాలకు సంబంధించినటువంటి చరిత్ర అయితే గ్రామస్తులు అయితే తెలియజేస్తున్నారు. ఇక్కడ గతంలో 400 దేవాలయాలు ఉన్న విషయం వాస్తవమే. తమ పూర్వీకులు చెప్పేవారు తమకి. ఇక్కడ ఉన్నటువంటి దేవాలయాలు మాత్రం శిథిలావస్థలకు అయితే చేరుకున్న పరిస్థితి ఏర్పడింది. ఏ అధికారులు కూడా వచ్చినప్పటికీ కేవలం చుట్టపు చూపుగా వచ్చి మాత్రమే చూస్తూ వెళ్తున్నారే తప్ప ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రదేశాన్ని ఒక పర్యాటక కేంద్రంగా మారిస్తే కరీంనగర్ జిల్లాలో మరొక పర్యాటక కేంద్రం ఉంటుంది, చాలా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుందని అయితే ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు అంటున్నారు. అంతేకాకుండా ప్రస్తుతం మనం విజువల్స్లో చూసుకున్నట్టయితే మాత్రం చాలా క్లియర్గా చూడొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి దేవాలయాలు పురాతనమైన కాకతీయుల కాలం నాటి పురాతనమైన దేవాలయం అయితే మాత్రం శిథిలావస్థకు చేరుకున్న విజువల్స్ అయితే చాలా క్లియర్గా చూడొచ్చు. అంతేకాకుండా ఇక్కడ చుట్టూ కొండల ప్రాంతంలో ఉన్నటువంటి ఒకవైపు కొండ, మరొక వైపు దేవాలయాలు ఉన్నటువంటి ప్రకృతిని ఆకట్టుకునే విధంగా అందంగా కనిపించేటువంటి ఇక్కడ సన్నివేశాలు అయితే మనం చిత్రాల్లో చూడొచ్చు. ఇది కరీంనగర్ జిల్లా Nagunur గ్రామం కాకతీయుల కాలం నాటి 400 దేవాలయాల యొక్క ground report. Report Santosh Kumar, ABP Desam, Karimnagar.